బాలు ఫోన్ లో శివ దొంగతనం చేసిన వీడియో చూసిన మీనా నిజం తెలుసుకుని బాలుని హత్తుకున్న మీనా. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఇంకా మీనా వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చి పిలవడంతో ఏమీ చేయలేక బాలు అయితే వెళ్దామని అనుకుంటూ ఉంటాడు. ఇంకా మీనా అయితే ఎంత పిలిచినా సరే బాలు రావట్లేదు అని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మీనా అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ అమ్మగారు అయితే, ఏం మీనా, అదేంటి బాలు అల్లుడు గారు రాలేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది మీనాని. ఇక మీనా అయితే అది పనుందంటమ్మా, ట్రిప్కి వెళ్ళారు, వస్తారులేమ్మా తర్వాత అని చెప్పేసి అయితే ఎలాగోలా కవర్ చేస్తుంది మీనా అయితే. అదేంటమ్మా ఇంత ముఖ్యమైన కార్యం పెట్టుకుని అల్లుడు గారు లేకపోతే ఎలాగా? నేను చెప్పాను కదా, మరీ మరీ చెప్పాను అల్లుడు గారిని తీసుకురమ్మని, మనకి ఇంటికున్న మగదిక్కు ఆయనే, వీడేమో ఇలా చేయరగొట్టి కూర్చున్నాడు, అయినా ఏం చేస్తాంలే అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. అమ్మా నువ్వెందుకు బాధపడుతున్నావు, ఆయన వస్తే ఏంటి రాకపోతే ఏంటి, ఇప్పుడు పనులు చేయడానికి మేము ఉన్నాం కదా, ఆయన వచ్చినప్పుడు చూసుకుందాంలే అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఇక సరేనమ్మా, అక్క చెప్పింది నిజమే, పద మిగతా పనులు మనం చేసుకుందామని చెప్పేసి మీనా మరియు వాళ్ళ చెల్లి అయితే ఇద్దరు పనులు చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక శివ అయితే రూమ్లోకి వస్తాడు. అమ్మ వీడిని చూస్తుంటే నాకు బాధేస్తుందిరా, ఏంటో అయినా మీ ఆయన వీడి చెయ్యి ఇరగొట్టడం ఏంటి, ఇలా జరిగింది ఏంటి అసలు, అయినా అంత కోపిష్టితో అసలు నువ్వు ఎలా కాపురం చేస్తున్నావమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది మీనా వాళ్ళ అమ్మ మీనాని. ఇక మీనా అయితే, అమ్మా ఆయన అలా అనకు, ఆయనకి ఏదో తెలుసు, ఆయన నా ముందు బయట పెట్టట్లేదు, వీడేదో దొంగతనం వీడేదో చేసే ఉంటాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మీనా. అదేంటమ్మా మీ ఆయనకి సపోర్ట్ చేస్తున్నావు, బుద్ధిగా రోజు కాలేజ్కి వెళ్ళి వస్తున్నాడు, అప్పుడప్పుడు పార్ట్ టైం జాబ్ చేసుకుని ఇంట్లో డబ్బులు ఇస్తున్నాడు, వాడిని అలా అంటావేంటి నువ్వు, వాడే మన ఇంటిని పోషించేది ప్రస్తుతానికి తెలుసా నీకు అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. సరేనమ్మా, నిజాలు ఎప్పటికన్నా బయటపడతాయి, ఎందుకు కొట్టారో మెల్లగా ఆయనే చెప్తారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మీనా. సరే సరే, మీ ఆయన మీద నమ్మకం ఉంది కదా నీకు, అది అలాగే ఉంచుకో, అప్పుడు తప్పని తెలిసిన రోజున నువ్వే బాధ. మీనా అయితే ఇంకా అలా వెళ్ళి పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో చుట్టాలందరూ వచ్చి అందరూ హాల్లో అయితే కూర్చుంటారు. ఇక శివన్ అయితే వాళ్ళమ్మ పిలుస్తూ ఉంటుంది. పిలిచాక శివ వచ్చి, ఏంటమ్మా పిలిచావు అని చెప్పేసి శివ అయితే అడుగుతాడు. ఏం లేదమ్మా, మగదిక్కు నువ్వే కదా, నువ్వంటే ఈయనకి చాలా ఇష్టం, నువ్వు హారతి ఇవ్వాలి అని చెప్పేసి హారతి వెలిగించి పళ్ళెంలో పెట్టి ఇస్తుంది మీనా వాళ్ళ అమ్మ అయితే శివాకి. ఇంకా శివ అయితే హారతి ఇస్తూ ఉండగా హారతి పళ్ళెం కింద పడిపోతుంది. ఇంకా అది చూసిన మీనా వాళ్ళమ్మ, చూసావా మీనా, నా కొడుకు కనీసం హారతి కూడా ఇవ్వలేకపోతున్నాడు, అంతా మీ ఆయన వల్లే. అయినా అంత తొందరపాటు మనిషితో నువ్వు ఎలా కాపురం చేస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదమ్మా అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇంతలో బాలు అక్కడికి వస్తాడు. ఇదంతా విన్న బాలుకైతే కోపం వచ్చి, ఏంటండి నేను లేనప్పుడు మీ ఊర్లో వాళ్ళందరినీ పిలిచి నా గురించి ప్రచారం చేస్తున్నాడు, తప్పుడు ప్రచారం. అయినా ఏమనుకుంటున్నారు, వాడు ఏం చేశాడో మీకు తెలిస్తే మీరు క్షమించరు. నేను ఎందుకు చెప్పట్లేదో అర్థం చేసుకోండి. ఎందుకు విరగొడతాను చెయ్య ఊతూనే నాకేమన్నా సరదానా విరగ్గొట్టడానికి? తాగి వచ్చి ఎవరు చెయ్యి ఇప్పటికొచ్చి ఎప్పుడు విరగ్గొట్టలేదు నేను. బాలు అయితే ఇంకా ఇలా అంటాడు. ఇక శివ అయితే, ఏంటి నా చెయ్యి విరగ్గొట్టావు, అయినా నా చెయ్యి విరగ్గొట్టి మళ్ళీ మా ఇంటికే భోంచేయడానికి వచ్చావు, ఎంత ధైర్యం నీకు అని చెప్పేసి అయితే అనరాని మాటలన్నీ అంటాడు శివ బాలుని. ఇంకా బాలుకి తట్టుకోలేక శివాని పక్కకు లాగి మళ్ళీ కొడతాడు. దీంతో కొట్టడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ, ఏంటమ్మా ఇలా కొడుతున్నాడు, అసలు భయం లేకుండా పోయింది, అత్తారింట్లో అసలు గౌరవం లేదు, లేనోళ్ళనే కదా ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి చుట్టాలందరూ గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఇంకా మీనా అయితే, ఆపండి, ఇంకా మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి గట్టిగా కసిరేసి అక్కడి నుంచి పంపేస్తుంది మీనా అయితే బాలుని. ఇక బాలు అయితే ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఏంటమ్మా ఇదంతా, జరిగిన కార్యం జరగాల్సింది కాకుండా ఏంటి కర్మ నాకు వచ్చి అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ అయితే అనుకుంటూ ఉంటుంది మీనా వాళ్ళమ్మ. ఇంకా మీనా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయి ఇంటికైతే వచ్చేస్తుంది. మామయ్య చూసారా ఏం చేశారో అయినా, అక్కడికి వచ్చి మా తమ్ముడిని మళ్ళీ కొట్టారు. ఎందుకు కొట్టారో అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు. ఊరికే కొడితే ఎవరు ఊరుకుంటారు చెప్పండి. అది కొట్టక ముందు ఆ రీజన్ చెప్పి కొట్టినా సరే ఆయన ఎవరు తప్పు పట్టరు కదా. జరిగిందేంటో అసలు చెప్పమనండి చెప్పమనండి అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంటుంది. ఏరా బాలు, వెళ్ళి కొట్టావా వాళ్ళ తమ్ముడిని? ఎందుకు కొట్టావు? అయినా అక్కడ జరగాల్సిన కార్యం ఏంటి, నువ్వు చేసిన పని ఏంటి? వాళ్ళ నాన్నగారు చనిపోయి వాళ్ళ బాధపడుతుంటే మళ్ళీ వెళ్ళి వాళ్ళ తమ్ముడిని కొట్టమేంటి నువ్వు, అసలు ఏమైనా తెలుస్తుందా నీకు అని చెప్పేసి అయితే బాలు వాళ్ళ నాన్న సత్యం అయితే తిడుతూ ఉంటాడు బాలుని. ఇక బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయి, ఏ మీనా ఏంటి ఏం తెలియట్లేదా నీకు, ప్రతిదీ మీ ఇంట్లో జరిగిన విషయం అన్నీ మా నాన్నకి తీసుకొచ్చి చెప్పి నన్ను బ్యాట్ చేస్తున్నావు, అయినా నువ్వు ఇలా తయారయ్యావేంటి, నిజాలు తెలుసుకుని మాట్లాడని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు బాలు. దీంతో కోపంతో మీనా అయితే గిన్నెలన్నీ విసిరేస్తుంది. ఏరా బాలు, నీకు ఎన్నిసార్లు చెప్పాను మీనా దగ్గరికి వెళ్ళి నీట్గా మాట్లాడమని చెప్పి, ఎందుకు విరగ్గొట్టవో ఒక కారణం చెప్పట్లేదు. పోనీ మీనా కన్నా చెప్పచ్చు కదా, తనన్నా అర్థం చేసుకుంటుంది. ఇంకా నువ్వు చెప్తావని ఎదురు చూస్తుంది ఆ పిచ్చిది. నువ్వేమో నిజం చెప్పకుండా ఇలా కూర్చుని అలా గొడవలు పెట్టుకుంటూ ఉంటుంటే ఈ గొడవలు ఎక్కడికి దారి తీస్తాయో నాకు భయమేస్తుంది. ఒకవేళ మీనా నిన్ను వదిలేసి వెళ్ళిపోతే ఏం చేస్తావురా నువ్వు అని చెప్పేసి అయితే సత్యం అయితే బాలుని అడుగుతాడు. ఇక బాలు అయితే, ఆ పరిస్థితి రానివ్వను నాన్న, చెప్తాను. కాకపోతే చెప్తే తను ఎలా తీసుకుంటుందో అనేది నా బాధ. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు తట్టుకోలేరు, వాళ్ళు ఇలా దొంగతనాలు చేస్తున్నాడు అని చెప్పేసి వాడు ఏం చేస్తాడో చెప్తే తట్టుకోలేరు నాన్న అని చెప్పేసి అయితే అంటాడు బాలు. అదేంట్రా దొంగతనం ఏదో వచ్చింది నోట్లోంచి, ఏం చేశాడు చెప్పు, నిజం చెప్పు అని చెప్పి సత్యం అయితే అడుగుతాడు. ఇంకా బాలు అయితే నిజం చెప్పుకుంటా, నాకు ఎవరికి చెప్పాలని లేదు నాన్న, ఇంకా వదిలేయండి అని చెప్పేసి అక్కడి నుంచి అయితే బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇక స్నానం చేద్దామని చెప్పేసి టవల్ తీసుకుని బాలు అయితే బాత్రూంలోకి వెళ్తాడు. ఏంటి మీనా అయితే చూస్తుంది, బాలు ఏంటి ఇలా ఫోన్ తీసుకొచ్చి ఇలా గట్టిగా ఇసిరేసి వెళ్ళిపోతున్నారు, అసలు ఈ ఫోన్లో ఏముంది అని చెప్పేసి ఫోన్ అయితే తీసుకుని చూస్తుంది. దీంతో ఈ ఫోన్లో ఇంతుందా, ఏమైంది, మా తమ్ముడు ఇంత దొంగతనం చేశాడా అని చెప్పేసి చూసి షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. దీంతో ఇదంతా చూసిన బాలు బయటకు వచ్చి చూసి, ఏ మీనా ఏంటి నా ఫోన్ తీసుకుని ఎందుకు చూస్తున్నావు నువ్వు, పర్మిషన్ అడగక్కర్లేదా అని చెప్పేసి ఫోన్ అయితే లాగేసుకుంటాడు బాలు. ఏంటండి అందులో ఏదో వీడియో ఉంది, మా తమ్ముడేనా అది, చూపించండి నాకు ఒకసారి అని చెప్పేసి అడుగుతుంది మీనా. ఏం లేదు మీనా, ఏం లేదు మీనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. ఏం లేదా, నేను ఇప్పుడే చూశాను, నేను చూశాను మీ ఫోన్లో, ఇలా ఇవ్వండి అని చెప్పేసి లాక్కుని మళ్ళీ చూస్తుంది మీనా అయితే వీడియోని. ఇంకా బాలు అయితే నేను దీని గురించి నీకు చెప్పొద్దనుకున్నాను మీనా, అందుకే కొట్టాను వాడిని, మా అమ్మ దగ్గర దొంగతనం చేశాడు వాడు, అది నేను చూసి ఇంకా ఓర్చుకుని ఆగాను, వాడి చెయ్యి మాత్రమే విరగ్గొట్టాను, నీకు చెప్తే నువ్వు బాధపడతావని చెప్పేసి నేను అసలు నిజం చెప్పలేదు నీకు, నువ్వు బాధపడతావనే చెప్పలేదని చెప్పేసి బాలు అయితే అంటాడు. అదేంటండి మరి ఇన్ని రోజులు మిమ్మల్ని తప్పుపట్టాం కదా, మీరు ఇన్ని నిజాలు దాస్తే ఎలాగా, అయినా మీరు నాకు ఒకసారి ప్రామిస్ చేశారు ఎలా అయినా సరే అన్ని నిజాలే చెప్తానని, కానీ మీరు మళ్ళీ నేను బాధపడదానని నిజాలు దాస్తున్నారు. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదండి, మీరు నిజం చెప్పండి, నేను తట్టుకోగలుగుతాను. మీరు ఇలా అయిపోతున్నారు కదా, బ్యాడ్ అయిపోతున్నారు కదా, చూడండి మా అమ్మవారి ఇంట్లో మిమ్మల్ని ఎలా అన్నారు, ఇంట్లో నేను కూడా అదే అనుకుంటున్నాను, మీరు నిజాలు చెప్తే ఎవరు మిమ్మల్ని తప్పుపట్టరు కదా అని చెప్పేసి అయితే మీనా అయితే వెళ్ళి బాలుని అయితే హత్తుకుంటుంది. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని
మా వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.